ప్రస్తుతం మనతో పాటు సామాజిక ఉద్యమకారుడు బక్క జడ్సన్ ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ప్రధానంగా మీరు డీజీపీ ఆఫీస్ ఎందుకు వెళ్ళారు?
బ్రదర్, ఈరోజు తెలంగాణ దివాళ తీసింది అంటాడు ముఖ్యమంత్రి. నన్ను కోసిన రూపాయి వెళ్ళదంటాడు, నన్ను దొంగను చూసినట్టు చూస్తారు అని ఆయన్నే అంటాడు. ఈరోజు ఈరోజు తెలంగాణలో ఆదాయాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఎట్టెట్లు వస్తున్నాయి చూపియనికి అని చెప్పి నేను పోయినా. అదే డీజీపీలో ఎందుకు పోయి డీజీపీ ఆఫీస్కి ఎందుకు పోయినానంటే, ఈరోజు హైదరాబాద్ జిహెచ్ఎంసీ పరిధిలో ఎక్కడ కూడా డిజిటల్ బోర్డు కానీ లేకుంటే ఎల్ఈడి బోర్డులు కానీ ఆ డిస్ప్లే బోర్డులు ఎక్కడ కూడా పెట్టద్దు అని చెప్పేసి బాజాబ్తా అది హైకోర్టు తీర్పిచ్చింది. మరి ఈరోజు ఎల్వి ప్రసాద్ ఐ హాస్పిటల్ దగ్గర, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ దగ్గర నువ్వు ఎయిర్పోర్ట్ కాడికి పోతే ఏడ చూసినా ఎల్ఈడి బోర్డులు ఇవే. మరి వీటిపైన వచ్చే పైసలు వస్తున్నాయి, ఇదొకటి చట్టవిరుద్ధం, అవి తీసేయాలని డీజీపీ గారికి ఇచ్చిన. రెండవది దానిపైన మరి ప్రభుత్వానికి ఏమైనా పైసలు వస్తే ఎవరు రూపాయి ఇస్తలేడు. ఎందుకంటే ఇవన్నీ దీనికి ఏది నామకార్థంగా ఏదో పెట్టి పెట్టుకుంటున్నారు కానీ దీనికి ఏడ కూడా పర్మిషన్ లేవు, ఏం లేవు, దీని మీద టెండర్లు లేవు, ప్రభుత్వానికి ఆదాయం లేదు. మరి ప్రభుత్వానికి ఆదాయం లేనప్పుడు దాన్ని ఎందుకు వేయాలి? ఈరోజు ఆ వచ్చే పైసలేమో ప్రభుత్వానికి వచ్చే పైసలేమో నువ్వు జేబులు వేసుకుంటావు, నువ్వు సంచులు వేసుకుంటావు, నువ్వు దోసుకపోతావు. మళ్ళీ ఇక్కడికి వచ్చినాకనేమో మీరు నువ్వు ఏది ఇది చూపెడితేనేమో ఇయ్య ఇయ్యాల్సి వచ్చే కాడికి నన్ను కోసిన రూపాయి వెళ్ళదంటావు. మా డిఏలు మా రిటైర్మెంట్ పైసలు ఇయ్యి మా ఇయ్య అనేట వరకు నన్ను కోసిన రూపాయి వెళ్ళదంటావు. వచ్చే పైసలేమో తీసుకుపోయి నీవు నీ ఖజానాలు వేసుకుంటావు. ఇవాళ నువ్వే చెప్తివి, నేను దావోస్కి పోటానికి నన్ను చూడంగానే అసలు అక్కడ దేశ ప్రపంచంలో ఉన్న పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు పరేషాన్ అయిపోయి, ఏ మనం పెట్టుబడులు న్యూయార్క్లో ఆడిడ కాదు, మనం రేవంత్ రెడ్డి అయితేనే ఈయననే నమ్మొచ్చు, మనం అంత పెట్టుబడులు తీసుకుపోయి ఈయన దగ్గరనే పెడదామని అంటే వాళ్ళు ఒక లక్ష డెబ్బై తొమ్మిది వేల కోట్ల రూపాయలు తెచ్చిన ఆల్రెడీ చెప్పినావు. మళ్ళా మొన్న పెడితే నువ్వు ఏది గ్లోబల్ మిత్ సమిట్ పెడితే అక్కడ రెండు రెండున్నర లక్షల కోట్లు వచ్చినా నువ్వే చెప్పినావు. మళ్ళీ అప్పుల పాలైందంటావు, రిటైర్మెంట్ వాళ్ళ పైసలు ఇయ్యవు, వాళ్ళ డిఏలు ఇయ్యవు, వాళ్ళ పిఆర్సీలు ఇయ్యవు, మళ్ళీ వచ్చే పైసలు ఇలా దోసుకుపోతావు. అసలు ఏది నిజం ఏం అబద్ధమో దాని మీద క్లారిటీ ఇవ్వాలి కదా. పొద్దుగాల ధనిక రాష్ట్రం అంటావు, సాయంత్రం దివాళ తీసిన రాష్ట్రం అంటావు, పొద్దుగాలనే కింగ్ అంటావు, సాయంత్రానే బొంగ అంటావు. అర్థమైందా? అసలు నువ్వు బొంగ కింగా ఏదో నువ్వు చెప్పాలి కదా స్పష్టంగా. నీ పైన నువ్వేందో నీకే స్పష్టత లేదు. అర్థమైందా? తర్వాత నా దొంగను చూసినట్టు అది కూడా నువ్వే అంటావు. మళ్ళీ పోలీసు మంత్రి నువ్వే, పోలీసు మంత్రినే, మున్సిపాలిటీ చెత్త మంత్రినే, మున్సిపాలిటీ మంత్రి, అన్నిట్లలో నష్టం వస్తుందని మళ్ళీ నువ్వే చూపెడతావు. కాబట్టి ఇదంతా కూడా ఒక మోసం, దగ.
ఇప్పుడు ఎల్ఈడి కట్అవుట్స్ పెడతా ఉన్నారు కదా, దానికి సంబంధించి అదంతా డబ్బులంతా ఎటు పోతున్నాయి అనుకోవచ్చు? యాడ్స్ యాడ్స్ రూపకంగా వచ్చేటువంటి డబ్బులు
ఇవన్నీ కూడా రా వస్తలే ప్రభుత్వానికి, మొత్తం వాళ్ళే దోసుకుంటున్నారు. వాళ్ళ తమ్ముడు కృష్ణారెడ్డి, నవనిర్మాణం, ప్రకాష్ యాడ్స్, టార్గెట్ అవే కదా ఈరోజు నడిచేటి అన్నీ. హైదరాబాద్ మొత్తం మేయర్ కూడా కొన్ని పెట్టుకుంటున్నంట ఇవాళ రేపు. ఆమె కొంచెం పేదరికంలో ఉందంట మేయర్ గారు. మంత్రులు కూడా పెట్టుకుంటున్నారు, పొన్నం ప్రభాకర్ వాళ్ళు వీళ్ళు, ఎందుకంటే ఇన్ఛార్జ్ మంత్రి కదా. ఇట్లా పేదోళ్ళు ఆడవాళ్ళు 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 వాళ్ళు పెట్టుకుంటున్నారు. కాబట్టి ఇది ఎటుపోయి రాష్ట్రం ఈరోజు ధనిక రాష్ట్రము, పేదరికంలో చూపించే ప్రయత్నం చేస్తున్నారు. కానీ వచ్చే ధనాన్ని మాత్రం డైవర్ట్ చేసి వాళ్ళ ఖజానాలకు వేసుకుంటున్నారు.
అది
డీపీ డీజీపీ ఆఫీస్లో మీరు కంప్లైంట్ చేసినప్పుడు వాళ్ళు మీకు ఎలాంటి సమాధానం ఇచ్చారు అసలు?
వాళ్ళు తీసుకున్నారు, యాక్షన్ తీసుకుంటారు. మామూలుగా అయితే కొంచెం ఈ డీజీపీ గారు అయితే జర యాక్షన్ తీసుకుంటుంటారు.
హ్మ్.
ఏదో కనీసము వాళ్ళ పంపుడు ఈ యాక్షన్ ఎక్కడ దాకా అయింది. నిన్న చూసింది కదా వరంగల్లో ఒక ఏసీపీ, ఒక సిఐ, ఎస్ఐ ముగ్గురు సస్పెండ్ అయ్యారు.
అవును.
దొంగ ఇంకోడు ఉన్నాడు ఇక్కడ, ఆయన కూడా సస్పెండ్ చేయాలి. ఏడా మన ఈ అత్తాపూర్ అత్తాపూర్ సిఐ పోలీసుల మొత్తం సెటిల్మెంట్లే అంట, ఆయన కూడా సస్పెండ్ చేయాలి.
హ్మ్. హ్మ్.
దొంగ కేసులు పెడతారు అన్నీ ఆయన, సెటిల్మెంట్లు, భూదందాలు అట్లా ఉన్నారు కొంతమంది.
హ్మ్.
అసొంటోళ్ళను అసొంటోళ్ళు చేయబట్టి డిపార్ట్మెంట్కి బ్యాడ్ నేమ్ వస్తుంది.
అంటే హోంశాఖ మంత్రిగా రేవంత్ రెడ్డి వ్యవహరిస్తూ ఉన్నాడు. ఈ నేపథ్యంలో పోలీస్ స్టేషన్లు సెటిల్మెంట్ అడ్డాలుగా మారుతున్నాయని మీరు చెప్తా ఉన్నారు.
అవుతున్నాయి కదా అబ్బా, అయితేనే కదా ఆయన ఇదైంది. ఇప్పుడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి కొడుకు మీద కేసు పెట్టిండ్రు.
హ్మ్.
ఒకవేళ పొంగులేటి మీద కేసు కాకుంటే ఈరోజు వేరే అయితే జైలుకు పోవు, పొంగులేటి కొడుకు కాబట్టి ఆయన ట్రాన్స్ఫర్ చేసిండు, ఇప్పుడు సస్పెండ్ కూడా చేసిండంట ఆ సిఐని పొంగులేటి మీద.
హ్మ్. హ్మ్.
కాబట్టి చట్టం అనేది ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క తీరుగా పనిచేస్తుంది. వరంగల్లో న్యూట్రల్ కాబట్టి ఆపోజిట్ ఉన్న వాళ్ళు పెద్దోళ్ళు కాదు కాబట్టి ఈరోజు అక్కడ ఏసీపీ వాళ్ళందరూ కూడా సస్పెండ్ అయ్యారు.
అంటే రేవంత్ రెడ్డి పాలన మొత్తం పక్కన పెట్టి రెచ్చగొట్టేటువంటి వాక్యాలు చేస్తున్నాడు ఈ మధ్య కాలంలో, అది ఎట్లా చూస్తారు మీరు?
రెచ్చగొట్టే వ్యాఖ్యలు కాదైనా మన నైజమే అది కాదబ్బా.
హ్మ్.
ఇది పదికి నలభై పావులకు రూపాయి, రూపాయికి నాలుగు రూపాయల సట్ట నంబర్ నడిపే చూసినావా? అసొంటోడు ఇవాళ ముఖ్యమంత్రి అయ్యిండు. అంతకుమించి మనం ఏ ఏం చేస్తాం, ఏం చెప్తాం? సట్టా నంబర్ వాళ్ళు వీళ్ళు నిన్ను ఆ బూతులు అవేం లాంగ్వేజ్ అది, అర్థమైందా?
హ్మ్.
ఆయన ఇప్పుడు ఆయన ఆయన మీద ఉన్న ఎఫ్ఐఆర్లు మొత్తం చదివితే అవే బూతులు అవుతాయి. ఫోర్ ట్వంటీ నాలుగో కేసు రెండు ఉన్నాయి, నువ్వు ఫోర్ ట్వంటీ కానీ అవి బూతే కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నీ కేసులు నువ్వు చదువుకుంటే అవే బూతులు అవుతాయి కాదబ్బా.
అంటే బహి బహిరంగంగా రేవంత్ రెడ్డి ఆ రకంగా మాట్లాడుతూ ఉన్నారు.
చీటరు.
మరోపక్క మీరు ఏదైనా ఇష్యూ మీద ఫైట్ చేస్తే, ప్రశ్నిస్తే మీ మీద అక్రమంగా కేసులు పెడతా ఉన్నారు, మిమ్మల్ని జైలు వించి జైలు పంపించే దిశగా పనిచేస్తూ ఉన్నారు పోలీసులు. ఏం చెప్తారు ఈ విషయంలో?
ఇప్పుడు నన్ను జైలుకు పంపరు, నంబర్ వన్. జైలుకు పంపితే ప్రజానాయకులం అవుతాం.
హ్మ్.
ఆ జైలుకు పంపుడు కూడా మ్యాచ్ ఫిక్సింగ్ ఉంటుంది అబ్బా, ఎవరిని పడితే ఆయన పంపరు.
హ్మ్.
వాళ్ళు ఏం పని చేయకుండా రాహుల్ గాంధీ వచ్చే ముందు వాళ్ళు కావాల్సిన వాళ్ళు జైలుకు పంపుతారు. ఇగో బీఆర్ఎస్ సర్కార్ పలానా వాళ్ళు జైలు వేసి కావచ్చు, వీళ్ళు ఏ ఏ కేసు చేస్తే జైలుకు పోతారో అవి చేస్తారు.
హ్మ్.
చేసి జైలుకు పోయి రాహుల్ గాంధీ వచ్చినప్పుడు ఒక పలానోడు బీఆర్ఎస్ అని కొట్టాడుకుంటే ఇలా జైలుకు పోయిండు అని చెప్పి జైల్లో చూపెట్టి ఇలా వాళ్ళకి ఎమ్మెల్సీలు ఇచ్చుకున్నారు.
హ్మ్.
ఒరిజినల్గా నే నా అంత ఫైట్ ఎవరు చేయలే ఈ రాష్ట్రంలో. నూట డెబ్బై తొమ్మిది కేసులు లీగల్గా చేసినా ప్రతిరోజు రోడ్డు మీద ఉన్నా మా అంత చేయలే. అయినా కేసులు పెట్టి జైళ్ళలో పంపరు. ఎందుకు పంపరు అంటే వీళ్ళు హీరోని చేయొద్దు కాబట్టి కోట్ల చుట్టూ తిప్పుతారు.
హ్మ్. హ్మ్.
జైల్లో పోతే ఈరోజు హీరో అవుతారు, ప్రజల ప్రజల నాయకుడు అవుతారు. కాబట్టి అవి కానియరు, మళ్ళీ ఎక్కువ స్పందించరు. కానీ జనం మాత్రం మాయ నమ్ముతారు, జనం మాయ నమ్ముతారు, జనం స్పందిస్తారు.
హ్మ్.
అంటే ఈ ఒక ఒక విధమైన నెగ్లిజెన్సీ అనేది స్పష్టంగా కనబడుతూ ఉంటుంది.
ఇప్పుడు రేవంత్ రెడ్డి ఒకవైపు ఏమో డబ్బులు లేవు అని చెప్తా ఉన్నాడు, మరోవైపు ఏమో ఒక్కొక్క గ్రామానికి పది లక్షల బడ్జెట్ కేటాయిస్తా అని చెప్తా ఉన్నారు. సాధ్యమవుతుంది అంటారా?
బ్రదర్ నోటికి వచ్చింది మాట్లాడతారు బ్రదర్, నన్ను కోసిన రూపాయి వెళ్ళదు అంటారు.
హ్మ్.
అర్థమైందా? పది లక్షలు ఇస్తానారా ఊరికి?
హ్మ్.
ఆల్రెడీ ఒక మొన్న ముత్తంగి దగ్గర ఒక ఒక గ్రామ పంచాయతీ సర్పంచ్ పదిహేడు కోట్లు ఖర్చు పెట్టి గెలిచిండు.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళు ప్రచారానికి పెట్టిన పైసలు పెడితే ఊరే డెవలప్ అవుతుంది కాదబ్బా. ఇది ఎందుకు ఆలోచన చేయరు?
అవును.
ఈరోజు తెలంగాణ సమాజం ఆలోచించాల్సింది ఏంటంటే పైసలు తీసుకోకుండా ఓటేసేటట్టుగా ఈ సమాజాన్ని నడపాలి. ఇప్పుడు మన సర్పంచ్ ఎలక్షన్స్కు కోటి రూపాయలు యాభై లక్షలు అవి గ్రామమే డెవలప్ అవుతాయి కాదబ్బా.
అవును.
అదే వేలం పాటలు పెట్టి అవసరమా ఇవి? గ్రామమే డెవలప్ అవుతుంది. ఆ పైసలు ముగ్గురు నలుగురు క్యాండిడేట్లు వేస్తే ఊరే డెవలప్ అయితే మీరు డెవలప్ చేయాల్సిన అవసరం ఈ పది లక్షలు ఎందుకు? పది లక్షల కంటే ఎక్కువ రూపాయలు ఆల్రెడీ అలా సర్పంచ్ అభ్యర్థులు, వార్డు మెంబర్ అభ్యర్థులు ఖర్చే పెట్టే. కాబట్టి నీది ఇచ్చేది తోక తలగరా తోక కాదు, హండ్రెడ్ వన్ పర్సెంట్ రూపాయి కూడా అని ఇది కూడా రాసుకున్నాను. ఎమ్మెల్యేలకే దిక్కులేదు అక్కడ, సర్పంచ్లకు ఎవడు ఇస్తారబ్బా? ఎమ్మెల్యేలే మా పైసలు ఇస్తలేరని ప్రెస్లకు ఎక్కబట్టే. ఒక ఆయన వరల్డ్ బ్యాంక్ లెటర్ రాసి ఒక M L A Madan Mohan World Bank letter రాసి మాకు పైసలు ఇస్తలేరు ముఖ్యమంత్రి మీరా నీయన్ రాని.
ఇప్పుడు రే ఇప్పుడు రేవంత్ రెడ్డి విఫలమయ్యారని మీలాంటి వాళ్ళు చెప్తా ఉన్నారు. మరోవైపు రేవంత్ రెడ్డి ఇంకా పదేళ్ల కాలం పాటు నేనే ముఖ్యమంత్రిగా కొనసాగుతా అని చెప్తా ఉన్నాడు.
విఫలమైందని నేనెందుకు చెప్పినా?
మీలాంటి వాళ్ళు, మీరని కాదు.
లేదు లేదు, ఆయన విఫలం కాలే. ఆయన మీద ఎనభై తొమ్మిది కేసులు ఉన్న వాడు ఒక ముఖ్యమంత్రి అయిపోయిండు. అర్థమైందా? ఈరోజు ఎక్కడ చూసినా బెల్ట్ షాపులు ఇదివరకు ఊరికొకటి ఉంటే ఇప్పుడు గల్లీకొకటి చేసిండ్రు. అర్థమైందా? ఇవాళ నీ నా నీ నాయకత్వంలో ఏది మన ఈశ్వర సాయి సాయి కాలబెట్టుకుంటే ఇవాళ దాకా నీ హోంమంత్రిని దగ్గర దాని మీద కేసే లేదు. అర్థమైందా? ఈరోజు ఎక్కడ పడితే అక్కడ హోల్డింగ్లు కనబడతా ఉన్నాయి అక్రమంగా, దాంట్లో రూపాయి ఇది రాదు. ఈరోజు లగిచర్ల భూములు బ్రహ్మాండంగా గుంజుకున్నావు. అర్థమైందా? సక్సెస్ అయినావు. ఈరోజు హెచ్చి కోర్టులో నడుస్తున్నా కానీ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూముల పైన లోన్లు తెచ్చుకున్నావు, సక్సెస్ అయినావు. ఈరోజు నువ్వు ఏది ఓటుకు నోటుకెళ్ళి వచ్చిన దొంగ ఈరోజు లక్షల కోట్లకు ఈరోజు పరుగులు ఎత్తుకున్నావు. కాబట్టి నువ్వు సక్సెస్ అయినావు. నువ్వు తెలంగాణను ఫెయిల్ చేసినావు, నువ్వు సక్సెస్ అయినావు.
అంటే పాలన పరంగా సక్సెస్ అయిందంటారా?
ఆ సీఎం పరంగానే సక్సెస్ అయింది. ఆయన సీఎం అంటే ఆయన కోసం అయిండు సీఎం, ప్రజల కోసం కాలే, తెలంగాణ కోసం కాలే, సక్సెస్ అయింది అది. ఇవాళ నీకు ఎందుకో ఛాన్స్ లేదు, ఛాన్స్ ఉంటే ఇగో బషీర్బాగ్ బ్రిడ్జ్ కూడా అమ్ముతాడు. కొనేటోళ్ళు ఎవరన్నా వస్తాను చూస్తుండబ్బా, నువ్వు ఎవరన్నా అడిగి చూడమాను, నాకు ఇక్కడ టోల్ గేట్ పెట్టుకున్నాను పెట్టుకోమంటాడు. అది కూడా రావచ్చు. పదేళ్ళు ఉంటే ఇంకో సంవత్సరానికి టోల్ గేట్లు స్టార్ట్ అవుతాయి, అదొకటి ఇదొకటి, బ్రిడ్జిలు ఎక్కాలన్నా దిగాలన్నా.
అంటే డబ్బులు లేవని చెప్తా ఉన్నాడు, దానికోసం ఏమన్నా అమ్ముతున్నాడో లేకపోతే కుదబెడుతున్నాడో అనుకోవచ్చు కదా.
మనకి అనికి లేవబ్బా పైసలు, ఆయనకున్నాయి. ఆయన ధనవంతుడే కదా. ఈరోజు ఫుట్బాల్ ఆడడానికి ఏకంగా ఎవరినో తీసుకొచ్చుకున్నాడు కదా ఏదో దేశంకి వెళ్ళి, మెస్సీనో బొస్సీనో వాని తెచ్చుకున్నాడు. ఈరోజు నాకు ఫ్యాషన్ షో చూడాలి ఆడోళ్ళదని చెప్పి ఆడోళ్ళ ప్రపంచ దేశంకి వెళ్ళి తిప్పి వాళ్ళు నడుస్తా వస్తా పోతుంది, వాళ్ళ వాళ్ళని చూసుకుంటూ కూర్చుండు. అర్థమైందా? దాని మీద షికాగో కమిటీ రిపోర్ట్ ఇవాళ దాకా బయటికి రాలే. ఆమె ఏమని ఇచ్చింది, ఆ వచ్చేటోళ్ళని పోయేటోళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్ ఇచ్చే కదా.
అంటే ఆ పోటీల వల్ల పెద్ద ఎత్తున పెట్టుబడులు వస్తూ ఉన్నాయని కాంగ్రెస్ పార్టీ నేతలు చెప్తా ఉన్నారు, నిజమే అంటారు అది?
అవును, వచ్చినాయి. లక్ష డెబ్బై తొమ్మిది వేల కోట్ల రూపాయలు దావోస్ వాళ్ళు ఇచ్చిండ్రు. మొన్న హైదరాబాద్ గ్లోబల్ సమ్మిట్ వాళ్ళు వచ్చి వాళ్ళు ఒక రెండున్నర లక్షల కోట్లు ఇచ్చిండ్రు. ఇక ఇప్పుడు అన్ని పైసలు Bhatti Vikramarka, chief secretary, finance secretary Sultania Ramakrishna ముఖ్యమంత్రి మిషన్లు పెట్టి లెక్క పెడుతుండ్రు. ఆ లెక్క పెట్టడానికి ఐదేళ్ళు అయిపోతాయి. ఇక మరి కంపెనీలు ఎప్పుడు పెడతారో అర్థమవుతలేదు.
ఇంకా మూడేళ్ళే
అవు లెక్క పెడుతున్నారు, అవి లెక్కలు నడుస్తూ ఉన్నాయి, టైం కాదు అది కూడా పోతా ఉంది ఇప్పుడు. అర్థమైందా ఇది పరిస్థితి?
ఫైనల్గా ఏం చెప్పదలుచుకున్నారు రేవంత్ రెడ్డి కావచ్చు, ప్రభుత్వానికి కావచ్చు?
ఏం లేదు, ప్రజల అప్రమత్తంగా, రేవంత్ రెడ్డి సర్కార్తో ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ఈరోజు రిటైర్మెంట్ వాళ్ళు నలభై మంది చచ్చిపోయినరు, అర్థమైందా? ఈరోజు ఉద్యోగులు ఉద్యోగాలు చేయలేకపోతుండ్రు. ఈరోజు ఆ మామూలు సగటు ఉద్యోగి లంచాలకు ఎగబట్టట్టుగా చేస్తుండ్రు, వాళ్ళని పట్టుకొని జైళ్ళలో పంపుతుండ్రు. ఈరోజు మనమే అప్రమత్తంగా ఉండాలి. ఈరోజు ఓట్లు లేకు పైసలు తీసుకోకుండా ఓటేసేటట్టుగా మనం కొత్త అలవాటు నేర్చుకోవాలి. ఈ కొత్త అలవాటు నేర్చుకుంటుంటే మాత్రం మనం మునిగిపోతాం.